PRAGNA రుచులు channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రుచికరమైన కాకరకాయ ఉల్లికారం స్టఫ్ కర్రీ ఎలా చేసుకో చేయాలో తెలుసుకుందాం. తాజాగా ఉండే కాకరకాయలను తీసుకోవాలి. కాకరకాయల సైజు పెద్దవైతే వాటిని హాఫ్ చేసుకోవాలి. సగం చేసుకొని మధ్యలో స్లిట్ చేసుకోవాలి. ఒక్కొక్క దానికి మధ్యలో స్లిట్ చేసుకుంటూ కొంచెం సాల్ట్, అట్లా జస్ట్ లిటిల్ సాల్ట్ రాయాలి, అంటే అప్లై చేయాలి. అప్లై చేసి ఈ కాకరకాయల్ని స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఒక ఐదు ఆరు స్పూన్స్ గ్రౌండ్నట్ ఆయిల్ వేసి దాంట్లో ఈ కాకరకాయలను వేసి తిప్పుతూ ఉండాలి. ఫస్ట్ కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై స్టఫ్ చేసేప్పుడు కూడా ఫ్రై చేసుకోవద్దు. స్టఫ్ చేస్తే ఆ స్టఫ్ మాడిపోతుంది, ఉల్లి స్టఫ్ మాడిపోతుంది, కాకరకాయలన్నీ కూడా లోపలంతా కూడా మాడిపోతాయి. అలా కాకుండా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి ఫ్రై చేయడానికే టైం పడుతుంది. కొంచెం టైం ఉన్నప్పుడే ఈ ఐటెం ప్లాన్ చేసుకోవాలి. ఇది కనీసం ట్వంటీ మినిట్స్ టైం పడుతుందండి. సిమ్లో పెట్టుకొని స్లోగా తిప్పుకుంటూ మూత పెట్టి మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి, మళ్ళీ తిప్పుతూ ఉండాలి. వాటి లోపల ఉన్న కాకరకాయలని చెక్ చేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లేస్ మార్చుకుంటూ తిప్పుతూ ఉండాలి. కొంచెం కాలిందంటే స్టవ్ మీద మంట అన్ఈవెన్గా ఉంటుంది కదా, అటు ఇటు మారుస్తూ ఎలా కా అది వేగిందా లేదా చూసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లేస్ మార్చుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. సో మొత్తం కాకరకాయలు లోపల ఉన్న కాకరకాయలన్నీ కూడా బాగా వేగేట్లు చూసుకోవాలి. కాకరకాయ హెల్త్కి చాలా మంచిదండి, డయాబెటీస్ వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇందులో చాలా ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఇలా వేయించిన కాకరకాయలు వేయాలి వేగాయా లేదా అని తెలుసుకోవడానికి, అంటే కాకరకాయలు ఫస్ట్ గట్టిగా ఉంటాయి, కొంచెం గ్రీన్గా ఉంటాయి వేయించక ముందు. వేయించిన తర్వాత రంగు మారుతుంది. ఆ రంగు మారిన కాకరకాయలు మారుతున్నప్పుడు మనకు తెలిసిపోతుంది. ఇలా తెలిసిపో అంటే ఉడికిందా లేదా, అంటే మా మగ్గిందా లేదా అని తెలుసుకోవడం కోసం ఒక స్పూన్ కానీ లేకపోతే షార్ప్ నేను నైఫ్ తీసుకొని జస్ట్ ప్రెస్ చేస్తే లోపలికి సాఫ్ట్గా దిగుతుంది అన్నమాట. దిగితే అప్పుడు ఉడికిపోయినట్లు. అలా ఉడికిపోయిన కాకరకాయలను తీసి ఒక ప్లేట్లోకి తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఉల్లికారం ఎలా చేయాలో ఇంతకుముందు ఒక వీడియోలో నేను చూపించాను. ఒక్కొక్క కాకరకాయని ఇలా ఉడికిన తర్వాత తీసేసి సో నీట్గా ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా, ఫస్ట్ గ్రీన్గా ఉన్న కాకరకాయలు తర్వాత రంగు మారి లైట్ గ్రీన్ కలర్, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. అంటే లోపల కూడా ఉడికిందా లేదో తెలుసుకోవడానికి మనం చెక్ చేసామన్నమాట. సో ఇలా కాకరకాయలన్నీ తీసి అలా పెట్టేసేసి ఆ తర్వాత ఉల్లి రెడీ చేసుకున్న ఉల్లికారాన్ని ఒక్కొక్క దాంట్లో స్టఫ్ చేసుకుంటూ ఉండాలి. అలా అన్నీ తీసిన తర్వాత ఉల్లికారంతో నీట్గా స్టఫ్ చేస్తూ ఉండాలి. ఉల్లికారం ప్రిపరేషన్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి, చూడండి తప్పకుండా. ముందుగా రెడీ పెట్టుకున్న ఉల్లికారాన్ని ఒక్కొక్క కాకరకాయలో తీసి స్పూన్ తోటి చక్కగా నీట్గా పెట్టేసి కాకరకాయని కొంచెం నొక్కి క్లోజ్ చేసేసి డైరెక్ట్గా ఆ బాండీలో మిగిలి ఉన్న నూనెలోనే వేసేసుకోవచ్చు. ఆ నూనెలో కొంచెం జీలకర్ర, ఆవాలు, పసుపు వేసుకు వేసి ఈ కాకరకాయల్ని అలాగా నీట్గా ఉల్లికారంతో స్టఫ్ చేసి బాండీలో వేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా సిమ్లోనే ఐటెం చేయాలండి. సిమ్లో ఉంటేనే, స్లో కుకింగ్లోనే ఇది బాగా మగ్గుతుంది, బాగా ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా ఉల్లికారంతో ఫిల్లప్ చేసి స్టఫ్ చేసి దాంట్లో వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఫుల్గా దానికి మొత్తం నూనె పట్టేట్టుగా చేసుకోవాలి. నూనె నూనెలో అంతా కూడా మగ్గేట్టుగా, ఆ లోపల ఉల్లికారం కూడా బాగా మగ్గేట్టుగా చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందు పైకి కిందకి మారుస్తూ, అంటే టిల్ట్ చేస్తూ సో కాకరకాయలని అలా చేయాలి. ఎక్కువ టైము ఉంచకూడదండి, అలా చేయాలి. ఆ తర్వాత ఒక నాలుగు స్పూన్స్ శనగపిండి తీసుకొని దాంట్లో కొద్దిగా వాము, జీలకర్ర, జీరా మిక్స్ చేసి ముందుగా రెడీగా ఉంచుకొని ఈ ఉల్లికారంతో వేసిన కాకరకాయల మీద పైన పై పైన చల్లేసేయాలి. అంటే దాని మీద ఉన్న ఆయిల్ని అది పీల్చుకొని ఆ శనగపిండి కూడా ఉడికిపోయి ఈ కాకరకాయలకు పట్టి చాలా టేస్ట్ వచ్చేస్తుంది. శనగపిండి తీసుకొని వాళ్ళు పుట్నాల పొడి కూడా వేయచ్చు, పుట్నాల పొడి కూడా దీని మీద చల్లచ్చు. మొత్తం ఇదంతా పీల్చుకొని ఈ కాకరకాయ ఉల్లికారం స్టఫ్ కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం అటు ఇటు తిప్పేసి ఒక్కసారి జస్ట్ హైలో పెట్టి అలా అలా తిప్పితే దానిలో ఉన్న మాయిశ్చర్ కూడా కరిగిపోయి కాకరకాయ ఉల్లికారం స్టఫ్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ రుచికరమైన కాకరకాయ ఉల్లికారం స్టఫ్ మీరు ఎవరైనా మీ రిలేటివ్స్, గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు చేశారంటే ఫిదా, ఇంకా మీకు హండ్రెడ్ మార్క్స్ వేస్తారు. చూసారు కదా, రుచికరమైన కాకరకాయ ఉల్లికారం స్టఫ్ కర్రీ. ఇది చపాతీల్లోనూ తినచ్చు, వేడివేడి అన్నంలోనూ తినచ్చు.
ఈ కర్రీని మీరు ఇంట్లో తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you all. Thanks. ధన్యవాదములు.